నమస్తే అండి. ఏపీలో గతేడాది చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబుతో జట్టు కట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో కూటమిని ఘన విజయం దిశగా నడిపించడంతో పాటుగా ప్రభుత్వ ఏర్పాటులోనూ కీలకమయ్యారు. ఆ తర్వాత ప్రభుత్వంలోనూ డిప్యూటీ సీఎం హోదాలో కీలకంగా ఉన్నారు. అయితే తాజాగా అసెంబ్లీ వేదికగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్ అధికార కూటమితో పాటు విపక్షాలని కూడా ఆలోచనలో పడేసింది. దీని వెనుక రాష్ట్ర అధికార కేంద్రంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలే కారణమై ఉండొచ్చు అనేటటువంటి ప్రచారం జోరుగా సాగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత ఎవరు అవునన్నా కాదన్నా సీఎం చంద్రబాబు కంటే ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు దూకుడు కనిపిస్తోంది. క్యాబినెట్లో ఇంతమంది మంత్రులున్నా వారికి అనధికార రిపోర్టింగ్ పాయింట్ లోకేష్ అనేటటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. ప్రస్తుతం ప్రభుత్వంలో లోకేష్కు తెలియకుండా ఏదీ జరిగేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి నియామకము, ప్రతి బదిలీ, ప్రతి నిర్ణయము, ప్రతి వ్యూహంలోనూ కూడా లోకేష్ ముద్ర స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఈ దూకుడే పవన్ను కలవరపెడుతున్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పవన్ ఎంత కీలకంగా ఉన్నా ఆయన పార్టీ జనసేన పోటీ చేసినవి గెలిచినవి ఇరవై ఒక్క సీట్లు మాత్రమే. మరోవైపు నూట ముప్పై నాలుగు సీట్లు గెలుచుకున్నటువంటి టీడీపీ ఇప్పుడు పవన్ లేకపోయినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఐదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నడుపుకునే స్థితిలో బాగానే ఉంది. ఇలాంటి స్థితిలో లోకేష్ దూకుడు పవన్కు సహజంగానే కలవరంగా మారుతోంది. అంతేకాదు, ఈ ఐదేళ్లలోపు లేదా ఐదేళ్లు పూర్తి చేసుకుని చంద్రబాబు రిటైర్మెంట్ తీసుకోవడమో లేక కనీసం సీఎం పదవి నుంచి తప్పుకొని లోకేష్కు ఆ బాధ్యత అప్పచెప్పవచ్చు అనేటటువంటి వాదన కూడా ఇంకోవైపు వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు నానాటికి కూడా మెరుగుపడుతున్నట్లే. దీంతో చంద్రబాబు కాకపోతే తానే సీఎంగా భావిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ తాజాగా అసెంబ్లీలో మరో పదేళ్ల పాటు చంద్రబాబు సీఎం అన్న మాటను నేరుగా చెప్పేశారు. మరో పదేళ్ల పాటు చంద్రబాబే సీఎంగా ఉంటారు అని, ఇంకెవరిని ఒప్పుకునేది లేదు అనేటటువంటి సంకేతం ఆయన మాటల్లో కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు లోకేష్ దూకుడుకు చెక్ పట్టేందుకు పవన్ ఈ కామెంట్స్ చేసి ఉంటారన్నటువంటి చర్చ మొదలైంది. ప్రస్తుతానికి వ్యూహాలకి పవన్ అలా చెక్కి పెట్టినా అంతిమంగా చంద్రబాబు స్వయంగా కోరుకుంటే మాత్రం లోకేష్ సీఎం కావడానికి పవన్ అడ్డంకులు సాధ్యం కాకపోవచ్చు అనేటటువంటి ప్రచారం కూడా ఇప్పుడు జోరుగా సాగుతుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.